ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు బెయిల్ రద్దుపై సుప్రీం ఇప్పుడే సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ తెలుసుకోవచ్చు. అలాగే లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబుకి సంబంధించి బెయిల్ రద్దుపై సుప్రీం సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే ఏపీలో గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఆ తర్వాత బెయిల్ పొందిన విపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబుకు ఇవాళ సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. ఓవైపు రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ సుప్రీంకోర్టు ఆయన బెయిల్ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఎన్నికల సమయంలో చంద్రబాబుకి ఇది భారీ ఊరటగా మారబోతోందని చెప్తున్నారు. గతేడాది స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ సిఐడి అరెస్టు తర్వాత ఎక్క యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్న చంద్రబాబుకు ఆ తర్వాత హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఆ తర్వాత దీన్ని రెగ్యులర్ బెయిల్గా మార్చింది. దీన్ని సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే చంద్రబాబు అప్పటికే తనను సెక్షన్ పదిహేడు ఏ ప్రకారం ముందస్తు అనుమతి లేకుండా తనను అరెస్ట్ చేయడం కుదరదంటూ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగినా తీర్పు రాలేదు. ఈ నేపథ్యంలో సెక్షన్ పదిహేడు ఏ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ పూర్తయ్యాక ఆయన బెయిల్ రద్దుపై నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం భావించింది. దీంతో పది వారాల పాటు చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్పై విచారణను వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం వేసవి సెలవులు ఉన్నందున ఆ తర్వాతే దీనిపై ఇతర వాదనలు వింటామని సుప్రీంకోర్టు బెంచ్ తెలిపింది. దీంతో సిఐడి న్యాయవాది కూడా వేసవి సెలవుల తర్వాతే ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు ముందు ప్రస్తావిస్తామని తెలిపారు.